గీతం విన్నారు కదా, ఇప్పుడు విశేషాలు.
దైనందిన జీవితంలో మనం నిద్రలేచింది మొదలు ఎన్నో వస్తువుల్ని వాడుతూ ఉంటాం. అలాగని ఏళ్ల తరబడి వాటిని ఉపయోగించినట్లయితే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని వస్తువుల్ని ఎప్పటికప్పుడు మార్చేయడమే దీనికి సరైన పరిష్కారం. అవి ఏమిటో ఇప్పుడు కొన్నింటి గురించి తెలుసుకుందాం. ముందుగా తలగడ. ఇది లేకపోతే చాలామందికి నిద్రే పట్టదు. కాని ఏళ్ల తరబడి కనుక వాడినట్లయితే దీనిలో ఉండే దూది ఎగుడు దిగుడుగా మారడమే కాకుండా మన తలలో ఉన్నటువంటి చెమట ఆ దూదిలో ఇంకిపోయి సూక్ష్మక్రిములు చేరే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మెడనొప్పి సమస్య ఎక్కువగా బాధిస్తుంది. అందుకే ప్రతి రెండేళ్లకొకసారి తలగడాల్ని మార్చేయడం ఉత్తమం. అలాగే ప్రతి పదిహేను రోజులకొకసారి తలగడల్ని ఎండలో పెడుతూ ఉండాలి. ఎండలో పెట్టడం వల్ల సూర్యరశ్మికి దూదిలో ఉన్నటువంటి సూక్ష్మక్రిములు చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బ్రష్లు. మనం పళ్ళు తోముకునే ముందు బ్రష్లను ఒకసారి నీటితో కడిగి బ్రష్ చేయాలి. ఇక తోముకున్నాక బ్రష్లను కాసేపు ఎండలో ఉంచి వాటిని మూతతో కప్పివేయాలి. లేదంటే ఆ తడి మీద దుమ్ము ధూళి చేరిపోతుంది. కొంతమంది బ్రష్లను బాత్రూంలో సైడ్కి పెడతారు. అప్పుడు సూక్ష్మక్రిములు చేరే ప్రమాదం మరీ ఎక్కువగా ఉంటుంది. కనుక బ్రష్ పైన మూత తప్పకుండా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే కనీసం మూడు నెలలకోసారి బ్రష్లను మార్చి కొత్తవి ఎంచుకోవడం మంచిది. లేదంటే వాటిపై ఉండే క్రిములు చిగుళ్లలోకి చేరిపోతాయి. అలాగే బ్రష్లను ఎంచుకునే విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మరొకటి లోదుస్తులు. వీటికి చెమట ఎక్కువగా పడుతుంది. ఒక్కొక్కసారి ఇవి రంగుని కోల్పోతాయి, ఆకృతి కూడా పోతుంది. అదే పనిగా ఎక్కువ నెలలు వాడినట్లయితే అలర్జీ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు వీటిని మార్చి కొత్తవి వాడుతూ ఉండాలి. జాగింగ్ బూట్లు, చెప్పులు. వీటిని మనం ప్రతిరోజూ ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి క్రమంగా మెత్తదనం తగ్గిపోయి గట్టిగా మారిపోతాయి. అలానే పాత వాటిని వాడేస్తే కనుక కీళ్లు, పాదాల నొప్పులు మొదలవుతాయి. అందుకే గట్టిపడిన వెంటనే వీటిని మార్చేయడం మంచిది.
ఇక దువ్వెనలు. ఇంట్లో అందరికీ ఒకే దువ్వెన కాకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ఎవరికైనా కనుక చుండ్రు, పేల సమస్య ఉంటే అది మరొకరికి త్వరగా వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే వీటిని ప్రతి పది రోజులకు ఒకసారి శుభ్రం చేస్తూ ఉండాలి. ఈ శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా వేణీళ్లు వాడితే మంచిది. ఇక ఏడాదికి మించి ఎక్కువ కాలం ఈ దువ్వెనలు వాడకూడదు. లూఫా. ఇది ఒళ్ళు తోముకునే మెత్తగా ఉండే నైలాన్ పువ్వు లాంటిది. స్నానానికి ఉపయోగించే ఈ లూఫాను స్నానాల గదిలో ఒక మూల పడేస్తూ ఉంటారు కొంతమంది. కానీ వాడిన ప్రతిసారి ప్రతిరోజు ఎండలో ఉంచడం మంచిది. లేదంటే తడిమీద ఆ తేమకి బ్యాక్టీరియా చేరిపోతుంది. అది క్రమంగా చర్మానికి వ్యాపిస్తుంది. అలా కాకూడదు అనుకుంటే ముందు వేణీళ్లలో కాసేపు ఆ లూఫాని ఉంచి తరువాత వాడటం మంచిది. దీన్ని దాదాపు ఆరు నెలలు మాత్రమే వాడుకోవాలి. తర్వాత వెంటనే మరొకటి కొత్తది ఉపయోగించుకోవాలి. ఇవండి కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాలు మాత్రమే వాడవలసిన వస్తువుల గురించిన వివరాలు విన్నారు కదా.